గడ్డిని ఇలా ముక్కలు చేసి వేయడం వల్ల ముదిరిన పచ్చిగడ్డిలోని కాండాలలోని పోషకాలు కూడా పశువులకు అందుతాయి. ఈ గేర్ సహాయంతో ముక్కను హాఫ్ ఇంచ్ నుంచి ఇంచ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ మన ఇళ్ల కరెంట్ సింగిల్ ఫేస్ మోటార్ తోనూ లేకుంటే కరెంట్ లేని వాళ్ళకి ఇలా పెట్రోల్ అంటే జనరేటర్ తోనూ ఈ chaff cutter నడుపుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. ఈ chaff cutter ఐదు బ్లేడ్లతో నడిచే కన్వేయర్ మోడల్ chaff cutter అండి. ఈ చాప్ ఈ కన్వేయర్ ఉండడం వల్ల మన గడ్డిని సులువుగా దానంతట అదే లోపలికి లాక్కుంటూ వెళ్ళి మనకి గడ్డి మనకు పెట్టిన సైజులో హాఫ్ ఇంచ్ కానీ ఇంచ్ కానీ కటింగ్ అయితే అవుతుంది. ఈ chaff cutter గంటకు పదిహేను వందల నుంచి రెండు వేల కేజీలు కటింగ్ సామర్థ్యం ఉండడం వలన సుమారు పదిహేను నుంచి ఇరవై పశువులు ఉన్న రైతులకైతే ఈ chaff cutter బాగా ఉపయోగపడుతుంది. ముదిరిన పచ్చిగడ్డి, ఎండు చొప్పలను ఇలా కత్తిరించి వేయడం వల్ల పశుగ్రాసం ఆదా చేయడమే కాకుండా ముదిరిన కాండాలలోని పోషకాలను కూడా పశువులకు పూర్తిగా అందజేస్తూ అధిక పాల దిగుబడులను అయితే తీసుకోవచ్చు. ఈ chaff cutter గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా, ఆర్డర్ చేసుకోవాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి.